Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ అయితే కనుక చాలా స్పీడ్గా జరుగుతుంది, ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఏడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మార్కెట్ స్లోగా వెళ్ళినా నిన్నటి మీద ఫాస్ట్ టాప్ ధర అనేది పెరిగింది. నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీలు చూసుకుంటే కనుక నాలుగు వందల ఇరవై, నాలుగు వందలు, మూడు వందల యాభై, మూడు వందలు. ఇంకా ఈ పొడికాయలు నాసుకాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల అరవై రూపాయలు టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది కాబట్టి నేను గుర్రంకొండ మార్కెట్లో తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ రేటు పెరిగినా, ములకలచెరువు మార్కెట్ రేటు పెరిగినా. ఓకేనా? Thank you.